హాయ్ మై డేర్ ఆల్ ఇన్ వన్ క్రియేషన్స్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికీ ముందుగా హ్యాపీ వినాయక్ చవితి సో సారీ ఫ్రెండ్స్ కొంచెం లేట్ అయింది సో అయితే ఈ వీడియోలో మనము వినాయక చవితి అంటే వినాయకుడి యొక్క ప్రతిష్టను అంటే ఆయన యొక్క కథని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామా సో లెట్స్ మూవ్ ఇన్ టు ద టాపిక్ హలో ఫ్రెండ్స్ అలీన్ వన్ క్రియేషన్స్ ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ యూట్యూబ్ ఛానల్ అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు భార్యతోనూ తమ్ములతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమిసారణ్యానికి చేరుకున్నాడు అక్కడ సౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహాముని దర్శించి నమస్కరించి ఋషివర్య మేము రాజ్యాధికారాన్ని సమస్త వస్తు వాహనాలను పోగొట్టుకున్నాం ఈ కష్టాలన్నీ తిరిగి వైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పండి అని ప్రార్థించాడు అప్పుడు సూత్రుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి తండ్రి మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను విజయాలను వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు అందుకు శివుడు నాయన సర్వసంపత్తరము ఉత్తమము ఆయుష్కామ్యాల సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతమనేదొకటుంది దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తిమేరకు బంగారంతోగాని వెండితోగాని లేదా మట్టితోగాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదన పద్మాన్ని ఏర్పరచాలి వినాయకురట కథాటి అందులో గణేసుని ప్రతిమను ప్రతిష్ఠించాలి అనంతరం పుష్పాలు పత్రాలతో పూజించి ధూపదీపాలను వెలగ నేరేడు మొదలైన ఫలాలను రకానికి ఇరవై ఒకటి చొప్పున నివేదించాలి పురాణ పట్టణంతో పూజను ముగించి యథాశక్తి వేద బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి బంధుజనంతో కలిసి భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి మరునాడు ఉదయం స్నాన స్నానసంధ్యను పూర్తి చేసుకుని గణపతికి పునః పూజ చేయాలి విప్రులను దక్షిణ తాంబూలాలతో తృప్తులను చేయాలి ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమై దేవముని గంధర్వాదులందరి చేత ఆచరింపబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు కనుక ధర్మరాజా నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు శ్రీకృష్ణుడంతటివాడు ఈ వ్రతం చేయడం వల్లనే బాటుగా జాంబవతి సత్యభామలనే ఇద్దరు కన్యామనులను కూడా పొందగలిగాడు ఆ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం గజముఖుడైన గజాసురుడు శివుడి కోసం తపస్సు చేశాడు అతని తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు గజాసురుడు స్వామి నువ్వునా ఉదరమండే నివసించాలి అని కోరాడు దాంతో భక్త సులభుడైన శివుడు అతడి కుక్షి ఎందు ఉండిపోయాడు జగన్మాత పార్వతి భర్తను వెదుకుతూ ఆయన గజాసురు కడుపులో ఉన్నాడని తెలుసుకుంది ఆయన్ను దక్కించుకునే ఉపాయం కోసం శ్రీ మహావిష్ణువును ప్రార్థించినది శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి చర్చించాడు గజాసుర సంహారానికి గంగిరెద్దు మేనమే తగినదని నిర్ణయించారు నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించారు బ్రహ్మాది దేవతలందరూ తలొక వాయిద్యాన్ని ధరించారు మహావిష్ణువు చెరుగంటలు సన్నాయి ధరించాడు గజాసుర పురానికి వెళ్లి గంగిరెద్దును ఆడిస్తుండగా గజాసురుడికి విని వారిని పిలిపించి తన భవనం ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు బ్రహ్మాది దేవతలు రసరమ్యంగా వాద్యాలను వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారి అయిన హరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించాడు గజాసురుడు పరమానంద భరితుడై ఏమి కావాలో కోరుకోండి ఇస్తాను అన్నాడు అంతట శ్రీహరి గజాసురుని సమీపించి ఇది శివుని వాహనమైన నంది శివుణ్ణి కనుగొనడానికి వచ్చింది శివుణ్ణి అప్పగించు అని కోరాడు ఆ మాటలకు గజాసురుడు నివ్వెరిపోయాడు వచ్చినవాడు రాక్షసాంతకుడైన శ్రీహరి అని తెలుసుకున్నాడు తనకు మరణం నిశ్చయమనుకున్నాడు తన గర్భంలో ఉన్న పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి స్వామి నా శిరస్సును త్రిలోక పూజ్యంగా చేసి నా చర్మాన్ని నువ్వు ధరించు అని ప్రార్థించాడు తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకోవచ్చునని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసుని ఉదరాన్ని చీల్చాడు బ్రహ్మాది దేవతలకు వేగ్గోలు చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళగా శివుడు నందినిక్కి కైలాసానికి వెళ్లాడు వినాయకోద్భవం కైలాసంలో పార్వతి భర్త రాకను గురించి విని సంతోషించింది స్వాగతం చెప్పేందుకు స్నానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగుపిండితో పరధ్యానంగా ఒక ప్రతిమను చేసింది అది చూడముచ్చటైన బాలుడుగా కనిపించింది దానికి ప్రాణం పోయాలనిపించి తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది ఆ దివ్యసుందరుని వాకిట్లో ఉంచి ఎవరిని లోనికి రానివ్వరాదని చెప్పి లోపలకు వెళ్ళింది కాసేపటికి శివుడు వచ్చాడు వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుణ్ణి అభ్యంతర మందిరంలోనికి పోనివ్వకుండా అడ్డుకున్నాడు తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయి ఆ బాలుని శిరఛేదం చేసి లోపలికి వెళ్ళాడు జరిగింది తెలుసుకుని పార్వతి విలపించింది శివుడు కూడా చింతించాడు వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరస్సు ఆ బాలునికి అతికించి ఆ శిరస్సుకు శాశ్వతత్వాన్ని త్రిలోక పూజ్యతను కలిగించాడు గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు విఘ్నేశాధిపత్యముఖనాడు దేవతలు మునులు మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు గజాననుడు తాను జ్యేష్ఠుడను గనుక ఆధిపత్యం తనకు ఇమ్మని కోరాడు గజాననుడు మరుగుంజవాడు అనర్హుడు అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు అందుకు శివుడు తన కుమారులను మీ ఇరువురిలో ఎవరు ముల్లోకములలోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తూ దని చెప్పాడు అంత కుమారస్వామి వెంటనే బయలుదేరాడు గజాననుడు అచేతనుడయ్యాడు మున్లోకాల్లోని నదులన్నింటిలో వేగంగా స్నానం చేసి రావడం కష్ట సాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు నారాయణ మంత్రాన్ని అనుగ్రహించాడు నారములు అనగా జలములు జలములన్నీ నారాయణుని అధీనములు అనగా నారాయణ మంత్రం అధీనంలో ఉంటాయి వినాయకుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేయడం ప్రారంభించాడు ఆ మంత్ర ప్రభావాన ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు ఇలా మూడు కోట్ల యాభై లక్షల నదులలో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసానికి వెళ్ళాడు తండ్రి పక్కన ఉన్న గజానను చూసి నమస్కరించి తండ్రి అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను క్షమించండి ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు చంద్రుని పరిహాసనంత పరమేశ్వరుడు శుద్ధ చవితి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి కుడుములు ఉంద్రాళ్లు మొదలైన పిండి వంటలు టెంకాయలు తేనె అరటిపండ్లు పానకం వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కొన్ని భక్షించి కొన్ని వాహనమునకిచ్చి కొన్ని చేత ధరించి సూర్యాస్తమయ వేళకు కైలాసానికి వెళ్లి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోయాడు ఉదరం భూమి కాని చేతులు భూమి ఇబ్బంది పడుతుండగా శివుని శిరమందున్న చంద్రుడు వినాయకుడి అవశ్చూసి నవ్వాడు రాజదృష్టి సోకిన రాళ్లు కూడా నువ్వవుతాయి అన్నట్లు విఘ్నదేవుని ఉదరం పగిలి లోపలున్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడ్డాయి అతడు మృతి చెందాడు అది చూసి పార్వతి ఆగ్రహంతో చంద్రుని చూసి పాపాత్ముడా నీ దృష్టి తగిలినా కుమారుడు మరణించాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ముడై నీలాప నిందలు పొందుదురుదాకా అని శపించింది ఆ సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయంతో అసక్తుడై క్షీణించడం ప్రారంభించాడు అగ్ని భార్య అయిన స్వాహాదేవి అది గ్రహించి అరుంధతి రూపము కాక మిగిలిన ఋషిపత్నుల రూపాలను ధరించి పతిని సంతోషపెట్టేందుకు ప్రయత్నించింది అగ్నిదేవునితో ఉన్నవాళ్లు తమ భార్యలేనని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడారు ఋషిపత్ను చంద్రుని చూడటం వల్లే వారికి ఈ నీలా పనింద కలిగింది ఋషిపత్నులకు వచ్చిన ఆపదను దేవతలు మునులు పరమేశ్వరునికి తెలుపగా అతడు అగ్నిహోత్రుని భార్య రూపం ధరించిందని చెప్పి వినాయక్ రథా కథ అప్పుడు బ్రహ్మ కైలాసానికి వచ్చి మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరుని బతికించాడు అంత దేవతలు పార్వతి నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లుతోంది ఉపసంహరించుకోవా లని ప్రార్థించారు వినాయక చవితి నాడు మాత్రమే చంద్రుని చూడరాదు అని శాపాన్ని సడలించింది పార్వతి సమంతకోపాఖ్యాన ద్వాపరయుగంలో భాద్రపద శుద్ధ చవితి నాటి రాత్రి క్షీరప్రియుడైన శ్రీకృష్ణుడు ఆకాశం వంక చూడకుండా గోసాలకు ఇదుకుతున్నాడు అనుకోకుండా పాలలో చంద్రుని ప్రతిబింబాన్ని చూసి అయ్యో నాకెలాంటి అపనింద రానుండదు అనుకున్నాడు కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యుని వరంతో సమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణానికి శ్రీకృష్ణ దర్శనార్థమై వెళ్లాడు శ్రీకృష్ణుడు ఆ మణిని రాజకిమ్మణి అడగ్గా ఇవ్వనన్నాడు సత్రాజిత్ తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్లాడు ఒక సింహం దాన్ని మాంసఖండమనుకుని అతన్ని చంపి మణిని తీసుకుపోయింది అప్పుడు ఒక భలూకం మా సింహాన్ని చంపి మణిని తన కుమార్తె జాంబవతికి ఇచ్చింది ఆ తర్వాత మణికోసం తన తమ్ముణ్ణి కృష్ణుడే చంపాడని సత్రాజిత్తు పట్టణంలో చాటించాడు అది విన్న కృష్ణుడు చవితి చంద్రుణ్ణి చూసిన దోష ఫలమే ఇది అనుకున్నాడు దాన్ని పోగొట్టుకునేందుకు బంధు సమేతుడై అడవికి వెళ్లి వెనకగా ఒకచోట ప్రసేదుని కలేవరం సింహం కాళిజాడలు ఎలుగుబంటి అడుగులు కనిపించాయి ఆ దారినే వెళ్తూ ఒక పర్వత గుహద్వారాన్ని చూసి కృష్ణుడు గుహలోపలికి వెళ్లి మణిని చూశాడు దాన్ని తీసుకుని వస్తుండగా ఒక యువతి ఏడవడం ప్రారంభించింది అది చూసి జాంబవంతుడు కృష్ణుడితో తలపడ్డాడు ఇద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది తనని ఓడిస్తున్న వ్యక్తి శ్రీరాముడే అని తెలుసుకుని దేవ త్రేతాయుగంలో మీద వాత్సల్యంతో నువ్వు వరం కోరుకోమన్నావు నీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను అప్పట్నుంచి మీ నామస్మరణే చేస్తూ యుగాలు గడిపాను ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది అంటూ ప్రార్థించగా శ్రీకృష్ణుడు శవంతకమణిని అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది మణికోసం ఇలా వచ్చాను ఇవ్వా మణి కోరాడు జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణితో పాటు తన కూతురు జాంబవతిని కానుకగా ఇచ్చాడు పట్టణానికి వచ్చిన శ్రీకృష్ణుడు సత్రాజిత్తులు రప్పించి పిన్న పెద్దలను ఒకచోట చేర్చి జరిగినదంతా చెప్పాడు శవంతకమణిని సత్రాజిత్తుకి తిరిగి ఇచ్చేశాడు దాంతో సత్రాజిత్తు అయ్యో లేనిపోని నింద మోపి తప్పు చేశా నని విచారించి మణితో పాటు తన కూతురు సత్యభామను భార్యగా సమర్పించి క్షమించా మణి వేడుకున్నాడు శ్రీకృష్ణుడు సత్యభామను చేపట్టి మణిని తిరిగి ఇచ్చాడు ఒక శుభముహూర్తాన జాంబవతి దేవతలు మునులు కృష్ణుణ్ణి స్థుతించి మీరు సమర్థులు గనుక నీలాపనింద వాపుకున్నారు మా పరిస్థితి ఏంటి అని అడగ్గా భాద్రపద శుద్ధ చతుర్దినాడు ప్రమాదవశాత్తు చంద్రుణ్ణి చూసిన వాళ్లు గణపతిని పూజించి ఈ శమంతకమని కథను విని అక్షతను తలపై చల్లుకుంటే నీలాపనిందలు పొందరు అని చెప్పాడు కృష్ణుడు అప్పట్నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద చతుర్థి నాయుడు దేవతలు మహర్షులు మానవులు తమ తమ శక్తి కొద్దీ గణపతిని పూజించి సిద్ధి పొందుతూ సుఖ సంతోషాలతో ఉన్నారు సర్వేజనా సుఖినోభవంతు సో ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని అప్డేట్స్ అండ్ వీడియోస్తో మేము ముందు ఉంటాము అంతవరకు సెలవు నమస్కారం